Hi అండి, మేము ఈరోజు వెజ్ పులావ్ చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. పొటాటో, క్యాప్సికమ్, క్యారెట్, నిమ్మకాయలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, గరం మసాలా, ఎవరెస్ట్ చికెన్ మసాలా, పెరుగు. ఇవి రైస్, బాస్మతి రైస్ నానబెట్టుకున్నాము. ఇవి ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టిన. ఇవన్నీ కావాల్సిన పదార్థాలు ఇందులో వేసుకోవడానికి. ఇదేమో పన్నీరు, అల్లం పేస్ట్. పన్నీరు ఉడకబెట్టి నీళ్ళు పంపేసి పెట్టినాము. ఫస్ట్ పెరుగు. పెరుగు ఎంత తీసుకున్నాం నాన్న?
ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు.
ఇది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు. ఇది ముగ్గురికి సరిపడా క్వాంటిటీ కోసమని చేస్తున్నాము. ఉడకబెట్టిన పన్నీర్ని ఇందులో వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం వెల్లుల్లి పేస్ట్ మధ్యలో ఆఫ్ చేయు, సరేనా?
మొత్తం వేసేసేయండి. ఆఫ్ చేయను ఇప్పుడు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగానే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రైడ్ ఆనియన్స్ మూడు పెద్ద సైజు మూడు ఫ్రై చేసిన ఆఫ్ చేయి. ఇందులోనే మనం కట్ చేసి రెడీగా పెట్టుకున్న క్యా క్యారెట్, క్యాప్సికము, నాలుగు క్యాప్సికమ్లు, ఒక మూడు చిన్న సైజు క్యారెట్లు, ఇది రెండు చిన్న సైజు పొటాటోస్, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా,
మళ్ళీ ఉష్కుంది ఇట్లా. నెక్స్ట్ ఇది ఇది వేయండి, కసూరి మేతి. ఓన్లీ కసూరి మేతి
కసూరి మేతి ఒక గుప్పెడు. చాలా
కొంచెం వేస్తే వేయండి నిండుగా. చికెన్ మసాలా చెప్పండి.
అందిస్తున్నాము.
అప్పుడు ఆన్ చేసిన. ఆఫ్ చేయనా మరి?
ఇది ఎవరెస్ట్ చికెన్ మసాలా ఒకటి, దిల్బర్ గరం మసాలా ఇది కూడా వన్ స్పూను, వన్ స్పూన్ ధనియా పౌడరు, ఇది ఇంట్లో రెడీ చేసుకున్నది టూ స్పూన్స్. ఇందులో మసాలాలు అవి ఏం లేవు, ఓన్లీ ప్లెయిన్ ధనియా పౌడరు.
నెక్స్ట్ కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకోండి. కొద్ది కొద్దిగానే వేయాలి.
కొద్దిగా పసుపు,
పసుపు వేయండి ఇంకొంచెం.
కారమేనా, ఎన్ని స్పూన్లు?
ఇంకో టూ స్పూన్స్ చాలు.
రెండు స్పూన్లు కారం. ఎంత వేయాలో? చాలా
కొంచెం క్వాంటిటీకి తగ్గట్టు కొంచెం మళ్ళీ వేసుకుందాం అన్నం చేసినప్పుడు.
అని చేస్తున్నావు. One spoon salt. ఇవి నాలుగు నిమ్మకాయలు కట్ చేసుకున్నాం కదా, ఈ నాలుగు నిమ్మకాయలను రసం పిండేసుకోవాలి, గింజలు తీసేసి. నిమ్మరసం పిండుకున్న తర్వాత మొత్తం దీన్ని ఒకసారి అంతా కలిసిపేసుకోవాలి, మంచిగా కలిపేసుకోవాలి. మిక్సీ చేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు వీటిని ఇట్లనే మ్యారినేట్ చేసుకోవాలి.
చిన్న ఫ్లేమ్ చిన్న చేయాలి, ఇంకా అంటే చిన్న చేయాలి.
మూడు స్పూన్లు నెయ్యి, కొద్దిగా ఆయిల్, రెండు స్పూన్లు ఆయిల్, పచ్చిమిర్చి, బిర్యానాకు, బండ పువ్వు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, ఇలాచి, లవంగాలు, సాజీరా, ఇవన్నీ ఆయిల్ నెయ్యి వేసుకున్నాం కదా, ఈ వేడైనవి ఇప్పుడు వేసేసుకోవాలి.
సరేనా?
నెయ్యి కదా. ఇప్పుడు మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. కొంచెం పైకి ఎత్తు. ఇట్లా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చుకోవాలి. వాటర్ పోసుకోవాలి. బంద్. నేను ఈ గ్లాస్తోని two and half glass rice తీసుకున్నా, అయితే టూ గ్లాస్ వాటర్ పోస్తున్నా. ఇప్పుడు మనం తీసుకున్న క్వాంటిటీకి ఉప్పు కారము సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఏదైనా తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకసారి పర్ఫెక్ట్.
కలుపుతారా?
పొడి పొడి మంచిగా అయింది.
బిర్యానీ పులావ్.